Vijayalakshmi from news studio. ఈ రోజు అయితే మన ముందు గెస్ట్ గా ఉన్నారు విజయనగరం ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారు bobbili srinu గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
అంటే మీ విద్యాభ్యాసం, అసలు మీరు ఎక్కడ పుట్టి పెరిగారు, ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్పండి.
నాది పూర్తిగా గంట్యాడ మండలం గొడియాడ గ్రామం అండి.
ఓకే
నేను ఎడ్యుకేషనల్ అంతా కూడా నా హయ్యర్ ఎడ్యుకేషన్ బీఫార్మసీ చేశాను. అలాగే బెంగళూరులో నేను ఎంఫార్మసీ చేశాను రాజరాజేశ్వరిలో. ఆ తర్వాత ఎడ్యుకేషన్ ఎంఫార్మసీ అవ్వంగానే నేను నాకున్నటువంటి పరిచయాలతో వ్యాపారంలో దిగాను. బయట కంట్రీల్లో వ్యాపారం కూడా స్టార్ట్ చేశాను. బహ్రెయిన్లో ఇంటర్నేషనల్ హోటల్స్ స్టార్ట్ చేశాను.
ఓకే
అలాగే దానికి తగ్గట్టుగా వేరే వ్యవస్థ కూడా సమకూర్చుకున్నాను. ఆ తర్వాత ఇన్ని చేసిన తర్వాత కూడా మనం ఏదైనా పబ్లిక్కి సర్వీస్ చేయాలన్న నా మొదటి నుండి ఆలోచన. నా చిన్నప్పటి నుండి కూడా ఏదైనా సర్వీస్, నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయంటే 5 రూపాయలు ఎవరికైనా పేదవాళ్ళు కనబడితే ఖర్చు పెట్టేటటువంటి వ్యక్తిని.
ఓకే
ఆ రోజు నా పాకెట్ మనీ. అలాంటి వ్యక్తికి భగవంతుడి దయ వల్ల అవకాశం కల్పించిందంటే సర్వీస్ ఓరియంటెడ్గా ఆలోచించే వ్యక్తులం కాబట్టి ఈ ఇంకా ఎక్కువగా చేయాలని రాజకీయం అనే దాంట్లో రావడం జరిగింది. 2019లో గజపతి నగరం నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరిగింది.
ఓకే.
ఆ తర్వాత పార్టీ మనం చేసేటటువంటి సేవలు అన్ని ఆలోచించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీగా అవకాశం నాకు కల్పించారు.
అంటే మీ తల్లిదండ్రులు బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? అంటే వాళ్ళు ఏం చేసేవారు?
నా తల్లిదండ్రులు, నా తండ్రి కృష్ణమూర్తి గారు, నా మదర్ కొండమ్మ గారు. నా తల్లిదండ్రులు ఏంటంటే నాన్నగారు ఎప్పుడు కూడా మాకు ఒక ల్యాండ్ అసెట్స్ అన్ని కూడా ఉన్నాయి. మా నాన్నగారు మ్యాంగో మర్చెంట్.
ఓకే
ఆయన ఎక్స్పోర్ట్ ఢిల్లీ, కోల్కతా వాటిలన్నింటిలో కూడా బాగా ఆయన చిన్నప్పటి నుండి కూడా వ్యాపారం చేయటంలో అది. మా తల్లి బ్యాక్గ్రౌండ్ చూస్తే వాళ్ళు కూడా వ్యాపారం వాళ్ళు తగ్గట్టుగా రైతు కుటుంబాలు కానీ కాస్త కొంచెం ఫైనాన్షియల్గా అవకాశాలు ఉండటం.
ఓకే. అంటే సార్ మీకు పొలిటికల్ గా రావాలని ఇంట్రెస్ట్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఎంచుకున్నారు 2019లో అంటే ఏం చెప్తారు?
నాకు తెలిసి 130-140 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కన్నా ధీటైన పునాదులు ఉన్న పార్టీ ఇంకొకటి లేదని నా ఒపీనియన్.
అంటే బట్ ఎగ్జాక్ట్లీ మీరు వచ్చేటప్పటికి 2019 అన్నారు కదా, అప్పటికి కాంగ్రెస్ పార్టీ కొంచెం అంటే విడదీయడం వల్ల ఏమో కానీ కొంచెం డల్ అయితే ఉంది. అప్పుడు ఆ పార్టీని ఎందుకు ఎంచుకున్నారు అంటే?
అంటే ఏదైనా సరే నేను ఒక బిజినెస్ చెప్పేదానిగా ఇండస్ట్రీ మొదలుపెట్టి మధ్యలో ఆగిపోయిన దాన్ని మనం మొదలుపెట్టి ఏదైనా చేయగలం కానీ కొత్తగా ఏదైనా తయారు చేయాలంటే టైం పడుతుంది, ఏదైనా పడుతుంది.
ఓకే
అలాగే గుర్తింపు రావాలన్నా ఇంకా ఎర్లీగా ప్రజల్లో ఆదరించేటటువంటి ప్రజలు ఉన్నారు, సరిగ్గా నడిపించే నాయకులు లేరని నేను గుర్తించి ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరటం వల్ల ఈ 15 లక్షల ఓటర్లలో కూడా ఈ రోజు bobbili srinu ఎవరు అనేది ప్లాట్ఫామ్ నా కాంగ్రెస్ పార్టీ క్రియేట్ చేయటం వల్ల చర్చనీయాంశంగా జరిగింది. అదే నేను వేరే పార్టీగా ఎంచుకుని ఉంటే ఈ రోజు అందరిలాగా ఆ చివరి కుర్చీలో కూర్చొని నేను కూడా ప్రజల గురించి ఏమైనా చేద్దామని ఆలోచనలోనే ఉండిపోతాను తప్ప ఆచరణలో ఉండడానికి అవకాశం ఉండదు.
ఓకే ఓకే. అంటే మీరు విజయనగరాన్ని దగ్గర నుంచి చూసారు, ఏ సమస్యలు ఉన్నాయంటే మీరు ఏం చెప్తారు? అంటే వాటి యొక్క సొల్యూషన్ దిశగా మీరు ఏమైనా ఆలోచించారా?
ప్రధానంగా విజయనగరం జిల్లా అంతా కూడా వాళ్ళకి తెలిసిందంతా కూడా వ్యవసాయం చేయటమే. వ్యవసాయంలో లాభం వచ్చినా నష్టం వచ్చినా మళ్ళీ మరుసటి రోజు చేసేది వ్యవసాయమే.
అవును.
వ్యవసాయం మీద ఆధారపడి ఉండేటటువంటి బ్రతుకులు మనందరివి, మన జిల్లా వాసులందరివి కూడా.
ఎస్.
దీనికి సరైన వాటర్ని కానీ మనం అందించగలిగితే, ఏదైతే కర్ణాటకలో 3 పూట్ల దానికి వాటర్ అందటం వల్ల ఓన్లీ కూరగాయలు పండించి లక్షలు కోట్లు సంపాదించే రైతాంగం ఉంది. అదే రైతాంగాన్ని మనకి కష్టపడేటటువంటి అలవాటు ఉన్నటువంటి మన రైతులందరికీ కూడా నీటి సదుపాయాన్ని ప్రతి అట్టడుగు పొలానికి, ప్రతి పొలానికి కానీ ఇవ్వగలిగితే, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నేను మెరుగుపరచగలిగితే తరతరాలు కూడా మన జిల్లాని ఎవరు మర్చిపోలేనంత విధంగా రైతాంగాన్ని తీసుకెళ్ళడానికి మంచి అవకాశం ఉంటుంది.
ఓకే.
విద్యావంతులు కూడా మన జిల్లాలో చాలా మంది ఉన్నారు. విజయనగరం విద్యల నగరం అనే ఒక చాలా మంచి పేరుంది.
అవును.
ఇలాంటి పేరు, ఇలాంటి అనేక మంది కవులు, శ్రీశ్రీ లాంటి వాళ్ళు కవులు ఉన్నారు. అలాగే మన శ్రీశ్రీ లాంటి వాళ్ళు చాలా మంది, గురజాడ అప్పారావు లాంటి వాళ్ళు, అలాగే దాసు, మన దాసు గారు లాంటి వాళ్ళు చాలా మంది, అలాగే గొర్రెపూడి బుచ్చప్పారావు లాంటి వాళ్ళు కూడా అంటే ఎడ్యుకేషన్ పరంగా ధీటుగా తెలివితేటలుగా అమెరికాలో వీళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీ పెడితే ఇక్కడ కానీ మనం నాణ్యతమైన విద్య ఇవ్వగలిగితే ప్రపంచాన్ని పేరు ప్రతిష్టలుగాంచిన జిల్లాగా కూడా తీర్చి రావచ్చు. నాణ్యమైనటువంటి విద్యను అందించడంలో కూడా నా అంత కృషి నేను చేయగలుగుతాను.
ఓకే. అంటే నాణ్యమైన విద్య అంటున్నారు. విద్య తర్వాత ఇక్కడున్న వాళ్ళకైతే ప్రధాన సమస్య అంటే జాబు అనేది ఏమైనా ఆలోచించారా మీకున్నటువంటి ఐడియాలజీలో?
నాణ్యమైనటువంటి విద్య అని ముందట ఎందుకు చెప్పానంటే, ఎప్పుడైతే ఎడ్యుకేషన్లో స్ట్రాంగ్గా వాళ్ళందరికీ మనం బలపరిచామో ఒక ఉద్యోగం అనేది ఆలోచన ఇంకా అనేది మనం చేయక్కర్లేదు.
ఓకే.
ఆటోమేటిక్గా వాళ్ళు రాష్ట్రం కానీ బాగుంటే రాష్ట్రంలోని సాఫ్ట్వేర్ గానో, ఇండస్ట్రియలిస్ట్ గానో, ఇండస్ట్రీలో ఎక్కడైనా జాబ్ చేయొచ్చు, లేదా ఇతర కంట్రీల్లో జాబులు చేయడానికి అవకాశం ఉంటుంది. మేజర్గా మన జిల్లా వాసులకి లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల ఈ రోజు అట్టడి స్థాయికి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది.
ఓకే.
దాన్ని పూర్తిగా ఫోకస్ చేసి వాళ్ళని కానీ మనం మెరుగుపరిచి అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తే నిరుద్యోగ సమస్యను కూడా మనం పారద్రోలడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇండస్ట్రీస్ని ఈ యొక్క కోస్టల్ జిల్లా ఏరియాలో ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్, మేజర్ ఇండస్ట్రీస్ అన్నీ ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా నిరుద్యోగం అనేది ఉంది అంటే దాని అర్థం ఏమిటి అంటే మన పాలక పక్షాలు, ప్రతిపక్షంలో ఉండేటట్టు వాళ్ళు నిరుద్యోగుల్ని ఓటర్గా వాడుకొని వాళ్ళని గంజాయిలకి మత్తులుగా బానిసలుగా చేసి ఉపయోగంగా రాజకీయ లబ్ధి వాడుకుంటున్నారు తప్ప వాళ్ళ భావితరాల భవిష్యత్తును మార్చాలనే ఉద్దేశం ఇప్పుడున్నటువంటి రాజకీయ ప్రాంతీయ ఈ రెండు ప్రాంతీయ పార్టీలకు లేవు. నాలాంటి నేను కూడా రైతు కుటుంబం నుండి ఆ స్థాయి నుండి వచ్చి ఈ రోజు ఈ వేరే దేశాల్లో వ్యాపారాలు మొదలు పెట్టానంటే నాకున్నటువంటి స్థాయి శక్తులు, భగవంతుడి ఆశీస్సులు, నా తల్లిదండ్రుల ఆశీస్సులు, కొందరు ఆశీస్సులు, కొందరు పెద్దల సహాయ సహకారాలు ఉండటం వల్ల మెరుగు వెళ్ళాను. అదే అవకాశం నేను కొంతమందికి, లేకపోతే మన జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ ఆ యొక్క బూస్టింగ్, ఆ యొక్క హ్యాండ్, ఆ సపోర్ట్గా ఇవ్వగలిగితే వాళ్ళు కూడా ఉన్నతమైన ఎవరి స్థాయిలో వాళ్ళు వెళ్ళగలుగుతారు. కాబట్టి దాని మీద కూడా నేను మొదటిగా ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది.
మొత్తానికి మేనిఫెస్టోకి వద్దాం సార్. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అనేది అన్ని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో లోటు బడ్జెట్ అని విమర్శిస్తూనే మళ్ళీ మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అయితే అన్ని వర్గాల ప్రజలకి చేరువయ్యే విధంగా ఉన్నాయా, ఇవ్వగలుగుతారా అంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ ఇవ్వగలుగుతుందో లేదో ప్రజలు 130 సంవత్సరాల నుంచి అందరూ కూడా చూశారు. ఏదైనా కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇవ్వగలుగుతుంది. ఏదైనా చెయ్యాలి, గతంలో చేసింది ఇప్పుడు చేయగలదు.
ఓకే.
మొదటగా రాహుల్ గాంధీ గారు, నేను ఇందాక చెప్పేట్లు రాహుల్ గాంధీ గారు ప్రత్యేకించి మనం చెప్పేది ఏంటంటే, మేము మొదటి పెట్టే సంతకం స్పెషల్ స్టేటస్. ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ అనేది వచ్చిందంటే ఆర్థికంగా బలపడుతుంది. ఇండస్ట్రీస్ ఈరోజు స్పెషల్ స్టేటస్ లేకపోవడం వల్ల ఒడిశా నుండి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి మన రాష్ట్రంలో ఉండేటువంటి వ్యాపారవేత్తలు ఇతర రాష్ట్రాల్లో వ్యాపారాలు మొదలు పెడుతున్నారు. అదే స్పెషల్ స్టేటస్ కానీ ఇవ్వగలిగితే, ఆ రాయితీలు కానీ ఇవ్వగలిగితే మన రాష్ట్రంలోనే వ్యాపారాలు అన్నీ మొదలవుతాయి, మన రాష్ట్రంలోనే ప్రాజెక్టులన్నీ ప్రారంభమవుతాయి, మన రాష్ట్రంలోని ఇవన్నీ ట్యాక్సులు కానీ కట్టగలిగితే ఆర్థికంగా బలపడుతుంది. ఆర్థికంగా బలపడిన తర్వాత మేము పెట్టే మేనిఫెస్టో ఏముందండి, మేము పెట్టే మేనిఫెస్టోలో పూర్తిగా మహిళలకి
అంటే మీరంతా చెప్పడానికి బాగానే ఉంది సార్. నేను అంటే ఒక ఫేస్బుక్ లో అయితే ఒకరు నాతో కామెంట్ చేశారు, మీరు ఏదైనా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఇంటర్వ్యూ చేసేటప్పుడు అడగమని చెప్పారు. అతను ఏమన్నారు అని అంటే, రేపు ఇప్పుడు స్పెషల్ స్టేటస్ అనేది ఎవరు స్టాండ్ అయి నిల్చునే నాయకురాలు కానీ నాయకుడు కానీ కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నారు? ఇప్పుడు షర్మిలా గారు వచ్చారు, వాళ్ళకి ఏదో పర్సనల్ కుటుంబ గొడవల వల్ల వచ్చారు, రేపు వెళ్ళకపోతే మళ్ళీ పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతారు. స్పెషల్ స్టేటస్ కోసం ఒకవేళ గెలిచినా నిల్చునే వారు ఉన్నారా లేదా అని అడగమన్నారు ఆయన.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, జాతీయ పార్టీలో జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ జాతీయ పార్టీలో వ్యక్తుల మీద ఆధారపడేటటువంటి పార్టీ కాదు. ఇంకొక విషయం, ప్రధానమంత్రి ఎవరైతే రేపు కాంగ్రెస్ పార్టీలో ప్రధానమంత్రి అవబోతున్నారో రాహుల్ గాంధీ గారు, ఆయనే మాట ఇచ్చారు ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ ఇస్తానని.
ఓకే. ఎస్.
షర్మిలారెడ్డి గారి గురించి ఈ రోజు ఉంటారు పోతారు, ప్రాంతీయ పార్టీ లేదా కుటుంబ కలహాలు అన్నది చాలా తప్పమ్మ. ఆవిడ నేపథ్యం రాజకీయ నేపథ్యం, రాజకీయంలో ఏదైనా చేయాలన్న ఆశతో ఆ ఆశయంతో ఆ రోజు తెలంగాణలోకి వెళ్ళటం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఏదో జరిగినా ఆవిడ స్టాండ్ తీసుకుని రాజన్న బిడ్డ ఎప్పుడూ కూడా మాట మీద నిలబడేటటువంటి షర్మిలారెడ్డి గారు ఒక్కసారి ఆవిడికి ప్రాణం పోయినా సరే రాజకీయంగా మాట ఇచ్చిందంటే దానికి నిలబడేటటువంటి వ్యక్తి మీ అందరూ దగ్గర నుండి చూసాం కాబట్టి మేడం గారు నేను చెప్తున్నా, ఈసారిలోనే కాకపోయినా 2029లోనైనా షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ సీఎం అవ్వటం కన్ఫర్మ్. ఈలోగా ఆవిడ ఎంపీగా కడపలో గెలిచి ఆంధ్రప్రదేశ్ నుండి రిప్రజెంటేటివ్గా ఉండి దేశంలో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు అవ్వటం కన్ఫర్మ్. అదేవిధంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావటం కూడా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో జరగటం కూడా కన్ఫర్మ్ అవుతుంది. మళ్ళీ మీరు అదే ఇంటర్వ్యూలో మీ అదే ఫేస్బుక్లో పెట్టేటటువంటి వాళ్ళకి తమ్ముడు ఇలా జరిగింది చూడమ్మా అని మీరే రిప్లై కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుందని నేను చెప్తున్నాను.
ఓకే. అంటే మీ క్యాన్వాసింగ్ అనేది ఎలా ఉంది? వెళ్తున్నారు కదా కాంగ్రెస్ పార్టీ తరఫున రిసీవింగ్.
నేను కాన్వర్సింగ్ చేసేది రీసెంట్గా జరిగే దాంట్లో ఇది ఇండియా కూటమి, ఈ సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలు కూడా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అలాగే ఏ పార్టీలో ప్రాంతీయ పార్టీలు కొన్ని అనివార్యరీత్యా మా దళిత సోదరులు, దళిత బిడ్డలు, ఎస్సీ, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లిం వర్గాలు ఏదైతే ఉన్నాయో అక్కడ ఉన్న ప్రాంతీయ ప్రాబ్లమ్స్ వల్ల అలా ఉన్నారే తప్ప వాళ్ళందరికీ కూడా పూర్తిగా తెలుసు. ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నిలబెట్టే అభ్యర్థి కానీ, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టే అభ్యర్థి కానీ ఏ ఒక్కరికి వేసినా యాక్చువల్ ఈసీని కానీ అడిగి ఉంటే ఇద్దరికి ఒకే బ్యాలెట్ ఇచ్చి ఉంటే బాగుండేదేమో నాకు అనిపిస్తుంది.
ఓకే.
ఆ బ్యాలెట్ ఇచ్చి ఉంటే వాళ్ళిద్దరు ఒకరికి వేసుకుని ఆ ఇద్దరు కూడా ఒకరిని రిప్రజెంట్ చేసేవాళ్ళు సెంటర్లో. సో దయచేసి ఆలోచించి వాళ్ళందరూ కూడా ఒకటే, కాంగ్రెస్ పార్టీని గుర్తించండి, కాంగ్రెస్ పార్టీని మళ్ళీ మీరు నమ్మండి. ఒక్క అవకాశం నాకు bobbili srinu అనే దానికి విజయనగరం పార్లమెంట్గా కాంగ్రెస్ పార్టీ బ్యాలెట్ నెంబర్ 4 మీరు 13వ తేదీన మే జరగబోయే ఎలక్షన్లో వేసి వేయించి గెలిపించి పార్లమెంట్కి కానీ పంపించగలిగితే వీటన్నిటికీ పరిష్కారం దిశగా నేను తీసుకుతీరుతానని మీ ముఖ్యంగా నేను తెలియజేస్తున్నాను.
ఓకే. అంటే సార్ ఇప్పుడు మీరు చెప్పారు అంటే కాంగ్రెస్ పార్టీ గురించి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు గట్టి వాయిస్ అనేది ఇస్తున్నారా లేదా? అంటే మమ్మల్ని బలపరచండి అంటున్నారు, ఎవరికైనా కండువాలు కప్పారా, ఆహ్వానించారా? అంటే ఇప్పుడు మీరు అన్నారు అంటే దళితులు కానీ లేకపోతే వేరే వర్గం వాళ్ళు మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అయ్యారా?
ఈరోజు నేను ప్రచారాలు మీరు చాలా చేస్తూ ఉంటే ఇది కాంగ్రెస్ పార్టీలా లేకపోతే ఇంకే పార్టీ అనిపించేటటువంటి విధంగా ఉంది. ప్రజల్లో ఈరోజు కొన్ని ప్రయారిటీ ఉన్న పార్టీలన్నీ కూడా డబ్బులు వ్యయంతో వెచ్చించి తీసుకొచ్చి బస్సులతో ఇబ్బందులు పెట్టి చేసే జనాలే తప్ప అత్యంత ఉత్సాహంతో కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరిగి నేను చేసే మన హెచ్ఎల్ ర్యాలీ మీరు చూస్తే ఇది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పునర్వైభవం వచ్చిందని మీరే అంటారు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఏదైనా సరే ఈ రోజు ఈ 24 ఎలక్షన్లో గుర్తుపెట్టుకోండి, ఏదైతే పార్టీ పోతుందో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా రేపు మళ్ళీ ఫామ్ చేయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది.
ఓకే.
ఎవరికైనా కానీ ఒక కండువా కప్పారా లేదా bobbili srinu గారు అని నన్ను ఒకరు అడగమన్నారనమాట. ఇప్పుడు ఈ రోజు వస్తుంటేనే దానికి మీరు సమాధానం అయితే చెప్పి తీరాలి.
నేను సుమారు నాకు 7 అసెంబ్లీల నుండి కూడా ఇప్పుడున్నటువంటి ప్రాంతీయ పార్టీల నుండి ఏదైతే ఎన్డీఏ కూటమి నుండి కూడా రావటానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
వాళ్ళందరూ కూడా నేను వచ్చి ఇప్పుడు ఎంపీగా పోటీ చేసిన తర్వాత వాళ్ళు కూడా చైతన్యం వచ్చింది, నాతో ఫోన్లో మాట్లాడుతున్నారు. ఏదైతే గత విత్ ఇన్ కొన్ని రోజుల్లోనే ఆ మార్పులు ఏ విధంగా, ఆ చేర్పులు ఏ విధంగా ఉంటాయో మీరే చూస్తారు.
ఓకే. షర్మిల గారు ఒక ఇంటర్వ్యూలు చేశారట క్యాండిడేట్స్ కి, అది నిజమేనా? మిమ్మల్ని ఎటువంటి ప్రశ్నలు అడిగారు? అంటే క్యాండిడేట్స్ ని సెలక్షన్.
అంటే ఇంటర్వ్యూ అనేది కాదండి, ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా ఏదైతే 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో, 25 మంది ఎంపీలు ఉన్నారో, సరైన సమర్థవంతమైన నాయకులా కాదా?
ఓకే.
ఏ ఒక్కరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ నాయకులతో కూర్చోబెట్టి ఏ రోజైనా పూర్తి సమయం ఇచ్చి మాట్లాడారా? ఆలోచించండి.
లేదు, వాళ్ళకి అంత టైం ఉండదు.
మరి అలా అంత టైమే నాయకులతో మాట్లాడే టైమే లేనప్పుడు మా అధ్యక్షురాలు టైం ఇచ్చిందంటే గొప్ప నాయకత్వం ఎవరిలో ఉందండి?
అందుకే అడుగుతున్నాను సార్, అంటే బాగుంది.
అది ఉంది మేడం, నేను అదే చెప్తున్నా.
Okay.
కాంగ్రెస్ పార్టీలో కష్టపడే తత్వం ఉంది, నాయకుల్ని కార్యకర్తల్ని ఆదరించి అభిమానించి దగ్గరికి చేర్చుకునేటటువంటి గొప్ప ఔన్నత్యమైనటువంటి గుణం ఉంది.
Okay.
నాయకులైనా కార్యకర్తలైనా ప్రజలైనా పూర్తిగా లబ్ధి పొందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే అది సాధ్యపడుతుంది.
Okay. Thank you so much sir, మీరు ఇంత టైం నాకు కేటాయించినందుకు ధన్యవాదాలు.
Thank you.